ఇదే పడిపోయింది. మళ్ళీ నందమూరి నగర్ తర్వాత వచ్చిన తర్వాత నందమూరి నగర్లో ప్లాట్ ఇచ్చినాం. మళ్ళా జనాలు కావాలంటే 110 ఎకరాలు సేకరించినాము. రైతులను కూర్చోబెట్టాము, మాట్లాడాము. కూర్చోబెట్టి మాట్లాడి వారు ఒక రేట్ అందుకు రేట్ ఫిక్స్ చేసి ఆ రోజు కలెక్టర్గా సాయి ప్రసాద్ గారు, మన జేసీగా అజయ్ జైన్ గారు ఉన్నారు. నలుగురు అందరూ దగ్గర కూర్చొని మేజర్గా ఉండే రైతుల గురించి ఇవ్వడం జరిగింది. ఆ రోజు కొంతమంది అడ్డంకులు వేశారు. అడ్డంకులు వేస్తే వాళ్ళు కూడా పిలిచి మాట్లాడాము. నోమాన్ గారికి నా పొలం ఉంది అంటే ఆయనతో కూడా మాట్లాడినాము. ఆయనతో మాట్లాడి అందరూ సంప్రదించినాం. ఎవరి పేరు చెప్పడానికి మనం భయపడాల్సిన అవసరం లే. అందరూ స్థానికులు మనం సహకరించినారు కాబట్టి ఈరోజు మళ్ళీ వైఎస్ఆర్ నగర్ వచ్చింది. వైఎస్ఆర్ నగర్ వచ్చిన తర్వాత మనం పట్టాలు ఇచ్చినాము. ఇచ్చినప్పుడు మనం ఇచ్చిన దాన్ని మనం సద్వినియోగం చేసుకోలేదు. దాని కర్మ అది మనది కాదు. ఎందుకంటే వాళ్ళలో కూడా పేదవాళ్ళలో కూడా కొంత ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే మేము 4 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు పోవాలా రావాలంటే ఇప్పుడు ఆటోలు ఇప్పుడు పెరిగినాయి కానీ ఆ రోజుల్లో అట్లా ఆటోలు లేవు. సైకిల్ రిక్షా మీద పోవాలా, సైకిల్ మీద పోవాలా, శ్రమ చేయలేము, కష్టం చేయలేము, పోలేము, మళ్ళీ రాలేము. మా ఊర్లు వేయండి అని ఊర్లో నంద్యాల ఇప్పుడు పర్చేజ్ చేసే పరిస్థితి లేదు, దొరికే పరిస్థితి లేదు. కాబట్టి ఎక్కడ అసైన్మెంట్ ల్యాండ్ ఉంటే చుట్టుపక్కల దాన్ని సేకరించి దాన్ని కుడా ఏరియాలు వస్తాయి కాబట్టి కుడా ఏరియా అండ్ it కేవలం మన నంద్యాలనే కాకుండా కుడా ఏరియాలు ఎక్కడన్నా కానీ వాళ్ళకి ఇస్తే పోవాలి, పోమని చెప్తున్నారు. మీరు కూడా సహకరించి మీరు కూడా చెప్పండి, ఇచ్చిన ఇంటిని సద్వినియోగం చేసుకోండి. ఆ గతంలో అయితే 5 మంది 6 మంది పిల్లలు ఉండేవాళ్ళు, ఇప్పుడు లేదు, జనాభా కూడా తగ్గిపోయింది మళ్ళీ. కాబట్టి 1 2 ఉంటారు కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచించి సెట్ ఇస్తే సరిపోదు, 2 సెట్లు ఇవ్వాలని చెప్పి పట్టణ ప్రాంతాల్లో ఒక నిర్ణయం తీసుకుంది. కుడా ఏరియాలో అయితే అసైన్మెంట్ భూములు ఏమి ఉన్నాయో వీటిని తీస్తా ఉన్నారు కలెక్టర్ గారు. దాన్ని చాలా మంది 22A కింద కూడా ఇది చేశారు, కోసం చేశారు. ఇవన్నీ సంగతులు ప్రస్తుతం బాగా తెలుసు కాబట్టి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఈ 6 నెలల్లో ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. మళ్ళీ ఒక యాక్షన్ ప్లాన్ తీసుకొని మళ్ళీ నెలలో 2 నెలలు బడ్జెట్ తర్వాత మళ్ళీ ఈ మిగతా కార్యక్రమాలు కూడా ఏదైతే ప్రజల నుంచి చాలా వినతులు వచ్చాయి, మేజర్గా డ్రైన్ల గురించి, రోడ్ల గురించి, వీధి లైట్ల గురించి వచ్చినాయి. విద్యుత్ దీపాలు ఎక్కడ కావాలని చెప్తే గవర్నమెంట్ నుంచి కొన్ని ఇప్పిస్తారు. ఎందుకంటే మున్సిపాలిటీ డబ్బులు పెట్టి పే చేసి కొనుక్కోలేని పరిస్థితి ఉంది. కాబట్టి దాని గురించి కూడా ప్రభుత్వంతో మేము మంత్రి గారితో మాట్లాడి మనకు కావాల్సిన వీధి దీపాలు ఏంటి, మన పోల్స్ కావాలో ఆ పోల్స్ కూడా నేను ఏర్పాటు చేస్తాను కూడా చెప్పడం జరిగింది. వాళ్ళకి చేసి మళ్ళీ మన భవిష్యత్తులో మనం మన పట్టణాన్ని ఏ విధంగా చేయాలా, దాన్ని చేయాలా. కాబట్టి ఈ కార్యక్రమం కోసం ఈరోజు మీరందరూ సహకరించినందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. Thank you, thank you very much.
Thank you sir.
నమస్తే
పెట్టారా? Okay sir.
అందరికీ నమస్కారం. గత 3 రోజుల నుంచి, అంటే ఈరోజు మూడో రోజు, 2 రోజులు మీరు నాతో పాటు కూడా మీరు కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలు పాల్పంచుకున్నారు.
ఈ మూడో రోజు కూడా ఈ రోజు కూడా దాదాపుగా 6 వర్క్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. దానిలో 6 వర్క్లు కూడా దాదాపుగా 5 కోట్ల చిల్లర, 5 కోట్ల 10-15 లక్షల రూపాయలతో ఈ 31 దాదాపు 30 వర్క్స్ ఉంటాయి అనుకుంటాను. ఆ 30 వర్క్స్ కూడా శంకుస్థాపనలు చేశాము. స్పీడప్గా చేసి ఇది మార్చి కంప్లీట్ లోపల కంప్లీట్ చేస్తే మనకు ఇది మళ్ళీ ఫర్దర్గా ఏదైనా డబ్బులు ప్రభుత్వం నుంచి, ఎందుకంటే నూతన బడ్జెట్ వస్తుంది కాబట్టి మనం నూతన బడ్జెట్ నుంచి కూడా మళ్ళీ కొన్ని ప్రపోజ్ చేసి దాన్ని అప్రూవల్ తీసుకోవడానికి, ఎందుకంటే మనం ప్రజలకు ఎన్నికల్లో పోయినప్పుడు వాగ్దానం చేశాం. అధికారంలో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఎక్కడైతే ప్రజలు మమ్మల్ని మంచినీటి వ్యవస్థ కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్స్ కానీ అడిగారు, దాని గురించి కొంతవరకు అంతా వేసామని చెప్పి అంతా వేస్తున్నామని చెప్పి చెప్పడం లే, కొంతవరకు వేయడం జరిగింది. ఇంకా చాలా పనులు ఉన్నాయి చేసేటివి. ఇంకా మనకు రావాల్సిన రిసోర్స్ ఉన్నాయి. ఆ రిసోర్స్ అనే డబ్బులన్నీ వచ్చిన తర్వాత ఈ అభివృద్ధి కార్యక్రమం ఇంకా పాల్గొంటాం. ఎందుకంటే కొన్ని మనకు 2-3 బ్రిడ్జిలు అడిగినారు, ఇంజనీర్ గారు చెప్పాను. ఒకటి దేవనగర్ నుంచి డైరెక్ట్గా పబ్దాతు కాలనీకి వచ్చే ఒక బ్రిడ్జి కావాలన్నారు, 19 చాముకాల మీద, దాన్ని కూడా పరిశీలించమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మహారాణి థియేటర్ దగ్గర, సారీ అది థియేటర్ పేరు అది శ్రీరామ్ థియేటర్లో, అది శ్రీరామ్ థియేటర్ పక్కన కూడా వాళ్ళు బ్రిడ్జి అడిగినారు.
అది సార్ శ్రీరామ్.
అదైతే ప్రాసెస్ ఉంది, అన్ని బస్తాలు అయింది. అది ఇక్కడ నుంచి డిజైన్ పంపించేసినారు. అంత అయింది. అది 2 కోట్ల రూపాయలు. ఇవి అయిపోతే గతంలో కూడా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే చాంపాల మీద బ్రిడ్జి వేసాం, 2 బ్రిడ్జిలు కూడా. అది మీకందరికీ తెలుసు. 2017లో బై ఎలక్షన్ వచ్చినప్పుడు అప్పుడు చాంబుకాల మీద 2 బ్రిడ్జిలు వేయడం జరిగింది. ఆ 2 బ్రిడ్జిలు కూడా ఇప్పుడు ప్రజల ఉపయోగానికి వచ్చాయి, అది మీకు తెలుసు. కాబట్టి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఏదైనా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసేది జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూర్చున్నాం. ఈ ఆఫీసు కూడా గతంలో కూడా ఇక్కడ లేదు. నేను వచ్చిన తర్వాతనే ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ అక్కడ నుంచి షిఫ్ట్ చేసి ఇక్కడ తీసుకురావడం జరిగింది. లేకపోతే ఇక్కడ డంప్యాడ్ ఉండేది, న్యాచురల్ కాల్స్ అంతా డంప్యాడ్ ఉండేది ఇక్కడ. అటువంటిది ఈ రోజు ఈ రోడ్డు పక్కన అసలు పోయి నడిచిపోయే వాళ్ళు ఉండేవారు కాదు, అంత దుర్వాసన వచ్చేది. ఎందుకంటే చాలా వయసులో 60 ఏళ్ళు దాటిన వారికి బాగా ఇక్కడ తెలిసి ఉంటుంది. అలాంటి ప్రదేశాన్ని ఇక్కడ కమర్షియలైజ్ చేసి అక్కడ నంద్యాల ఉండే పాత మున్సిపాలిటీని అడత షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేస్తే మున్సిపాలిటీకి ఆదాయం ఉంటుందని చెప్పి అటు షాపింగ్ కాంప్లెక్స్ పెట్టి తీసుకొచ్చి ఎన్టీ రామారావు గారితో ఫౌండేషన్ వేయించి కళా వెంకటరావు గారు మళ్ళీ మున్సిపల్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆయన తీసుకొచ్చి ప్రారంభోత్సవం చేసే సంగతి మీకు తెలుసు. కాబట్టి మళ్ళీ మున్సిపల్ ఆఫీస్ కూడా చూస్తున్నాం. డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉండే మున్సిపాలిటీ కూడా లేదు, లెక్క లేదు. కానీ మున్సిపాలిటీగా మళ్ళీ కట్టుకుందామంటే అనువైన స్థలం లేదు. కాబట్టి దాన్ని కూడా నేను చెప్పాను ఇందాక ఇంజనీర్ గారిని, కమిషనర్ గారిని, ఒక డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ తగిన లెవెల్గా ఒక మంచి ఆఫీస్ కూడా స్థల సేకరణ చేయాల్సిన అవసరం ఉంది. అని కూడా పార్కులు అవి ఇవి వచ్చేసి అవి సరిపోవు ఈ రోజుల్లో. ఎందుకంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కాబట్టి ఒక మంచి అధునాతనమైన ఆలోచన ఉంది. మరి మీ అందరి సహకారం, భగవంతుడి సహకారం కూడా కావాలా, దానికి నిధులు కావాలా. కనీసం ఒక ఆఫీస్ కట్టాలి అది 10 కోట్లు 30 కోట్లు అవుతాయి, కానీ స్థలం కావాలా. కానీ మనకు ఉండే మున్సిపల్ స్థలం తీసుకుపోయి అది స్పోర్ట్స్ వాళ్ళకి ఇచ్చేసారు. అదేదైనా మనం కమర్షియల్ చేసుకుంటే మున్సిపాలిటీకి ఎంత ఆదాయం వచ్చేది?
లేకపోతే మున్సిపల్ ఆఫీస్ అయినా కట్టుకుందాం కదా, ఆ మున్సిపల్ ఆఫీస్ చుట్టుపక్కల కమర్షియల్ కాంప్లెక్స్ అయినా కడదాం. కానీ గత ప్రభుత్వంలో మున్సిపాలిటీకి ఉండే రిజర్వ్ సైట్ తీసుకుని స్పోర్ట్స్కి కూడా ఏమైంది, అది హాస్యాస్పదంగా ఉంది. కౌన్సిల్ కూడా రిజల్యూషన్ పాస్ చేశారు, మా స్థలం మాకు ఇచ్చేస్తే మేము దాన్ని డెవలప్ చేసుకుంటాం, కమర్షియల్ చేసుకుంటామని కౌన్సిల్ రిజల్యూషన్ కూడా పాస్ చేశారు. దాని మీద కూడా మనం పడాలి. ఎందుకంటే రెండు డిపార్ట్మెంట్లు రామపుర ఆయన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా చెప్పారు, ఆయన కూడా స్పోర్ట్స్ మినిస్టర్ కాబట్టి స్పోర్ట్స్ ఇక్కడ అథారిటీ అడను కూడా ఊరు బయట కడదాం, ఊరు మధ్యలో కడితే ఇంత కమర్షియల్ ఇంత రిచ్ ప్లేస్ దాదాపు సెంటు కోటి రూపాయలు పైన ఉంది. అది ఆ రోజుల్లో 1000 ఎకరాల కోసం అని చెప్పి తీసుకొచ్చి పెడితే ముందు అది సరే అది పోయింది, ఆ కాలం పోయింది, అయిపోయింది. అప్పుడు అది మిగిలిన ముందు వెనకాల సైట్ మున్సిపల్ ఆఫీస్ కడదాం అనుకుంటుంది. సరే అది జరిపోయింది. కానీ నూతనంగా ఏడాది చూడాలంటే ఆలోచన చేస్తున్నాం. మాకు అంత స్థలం కావాలి, కనీసం 3-4 ఎకరాలనే కావాలి ఈ రోజుల్లో. అంటే భవిష్యత్తులో మనం ఆలోచన 40 సంవత్సరాల క్రితం ఇది కట్టాము, ఇప్పుడు ఇది పౌరులకు ఉపయోగం ఉంది. మనము ఎన్నిసార్లు వరదలు వచ్చాయి ఈ ఆఫీసు దాదాపు 3-4 అడుగులు నీళ్ళు వచ్చినాయి, మీకు అందరూ తెలిసిన విషయమే ఇది. ఇప్పుడు ఏమంటే బిల్డింగ్స్ ఇచ్చేస్తే అవి వచ్చేస్తే కుందు నీళ్ళు కూడా ఎక్కువగా డైవర్ట్ చేసినాం కాబట్టి ఇక్కడ నిల్వకుండా ఇక్కడ రావడం జరగడం లేదు. వాటికి అవి కూడా ఉన్నాయి కాబట్టి మరి మున్సిపాలిటీ కూడా ఆదాయం కూడా బాగా తక్కువ ఉంది. రావాల్సిన ఐఏఎస్ కొన్ని కోట్ల రూపాయలు 15-17 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఆ మహానుభావులు ఎవరైతే ఉన్నారో మున్సిపాలిటీకి వచ్చి పన్ను కడితే ఆ డబ్బు ప్రయోజనం కోసం ఉపయోగం చేస్తాం కదా, కట్టకుండా కోట్లలో పోయి కోట్లలో తీసుకొని దాన్ని ఆపేయడం జరిగింది. కాబట్టి త్వరతరగతిన కోర్టులతో కూడా మరి ఏదైనా మీరు మాట్లాడి ఎట్లా తొందరగా త్వరితగతిన దీన్ని తీసుకొచ్చి మనం అందరం సహకారం చేయాలా మనకు రావాలి.